హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము SriKrishna Sarees. And వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
బర్త్డే ట్వంటీ ఫోర్త్ అని ఆల్రెడీ మనం చెప్పాము. బట్ మా తరపు నుంచి కూడా ఎంతో మంది అండి, నిజంగా చాలా మంది విష్ చేశారు. అందరికీ మీ తరపున అయితే నేను thanks చెప్తున్నాను నిజంగా. ట్వంటీ ఫోర్త్ అండి సార్ బర్త్డే. సరే ఏంటి మరి ఈరోజు వీడియోలో కూడా బర్త్డే స్పెషల్ ఏమైనా ఇస్తున్నారా?
వర్ణించాలి చెప్పాలని మాట రావట్లా, గొంతు పోయింది, గొంతు కూడా పోయింది.
అవును, అయిపోయారు సార్ అక్కడ. ఓకే,
కానీ చెప్తా, ఈరోజు మనకి రెండు కానీ మూడు కానీ వస్తాయి మన ఛానల్ వీడియోలు.
వీడియోస్ ఓకే.
ఈ ఛానల్ ఎమ్మడే రిలీజ్ అయిపోతాయి. ఈరోజు ఇంకా రేపు అంటే రేపు ఆదివారం కదా, సోమవారం మంగళవారం అప్పదాకా కొంచెం నాకు నో వీడియోస్.
అవును, రేపు సండే ఆఫ్. ఓకే, ఎప్పటి వరకు?
మంగళవారం ఎండింగ్ నైట్ పన్నెండు గంటలకల్లా క్లోజ్ అయిపోయింది ఆఫర్.
ఓకే ఓకే, అంటే మళ్ళా మనం బుధవారం అయితే వీడియో వస్తుంది, కానీ ఈ మధ్యలో అయితే మాత్రం మీకు వీడియోస్ లేవు.
ఈ ఆఫర్ వర్తించదు.
ఆ వర్తించారు
సంవత్సరానికి ఎన్ని నెలలు?
పన్నెండు.
మరి పదకొండు నెలలు మీరు మనల్ని పోషిస్తున్నారు కస్టమర్. ఆ ఒక్క నెలలో ఒక్కరోజు మీకు ఇస్తున్నా సువర్ణ అవకాశం ఇస్తున్నా.
ఓకే, బ్రహ్మాండమైన ఆఫర్లు అనుకుంటా నిజంగా. ఓకే, శారీస్ అండి.
ఫ్రెష్ ఐటెం
ఓకే, ఎలాంటి డ్యామేజ్ అట్లా కాదు.
వంద చీరలు ఒకటి రావచ్చు.
ఓకే, అది చెప్పలేము, ఎవరు చెప్పలేము. సో okay, sari and blouse అనేది రెండు ఉంటాయండి. సో ఆఫర్ ఏందో ఒకసారి చూద్దాం మనం.
దీని ఖరీదు అండి యాక్చువల్ చెప్పండి, ఎగ్జాంపుల్గా ఖరీదు అని చెప్పండి.
ఏది సార్? ఇదైతే నేను సెవెన్ ప్లస్ ఇంకా.
రెండు వేలు, పదిహేను వందలు, థౌజండ్ అబోలు అన్నీ కొన్ని ఉంటాయి, సెవెన్ ఫిఫ్టీ కూడా ఉంటాయి.
ఓకే, డిజైనర్ వేర్ శారీస్.
మరి ఎంత పెట్టాలి నేను రేటు?
సార్ చెప్తారు కదా బంపర్ ఆఫరు. ఎందుకంటే అండి ఇది మనకు లేస్ వచ్చినటువంటి వర్క్ అయితే వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది చూడొచ్చు మీరు. Okay, peacock design, Lakshmipathi branded వచ్చేసిందండి.
Lakshmipathi
ఓకే,
మొత్తం బ్రాండే.
అన్ని మిక్స్డ్ ఉంటుంది అనమాట. ఓకే, నైస్.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే,
బై మిస్టేక్ ఎక్కడన్నా. పొట్ట మీద మగ్గం వరకు.
జరీ అండి, చాలా బాగా వచ్చింది చూడండి. అసలు శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది.
ఇప్పుడు చెప్పాల రేటు అంటే కొంచెం
ఆ ఆఫర్ చెప్పేసేయండి. వద్దు సార్, అంత టైం అసలు వెయిట్ చేయలేము అసలు.
టెన్షన్ టెన్షన్ కావాలా మరి?
వద్దు వద్దు టెన్
సీరియల్లో చూసినప్పుడు మధ్య మధ్య ఆడిస్తుంటారు కదా, తర్వాత ఏం వస్తుంది ఏం వస్తుందని మరి అవే చేయాలి.
అంటే అందరికి విభిన్నం కదా మన శ్రీకృష్ణ శారీస్, అంత టెన్షన్ పెట్టరు కదా మీరు.
ఆఫర్ ఏంటి అనేది చెప్తారు.
పది చీర కొన్న వాళ్ళకి
ఓకే,
ఒక చీర వచ్చి రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు.
చాలా ఆఫరు.
చాలు, అదిరిపోయే ఆఫరు. ఒక చీర కొన్న వాళ్ళకి
నాకు తెలిసి ఒక చీర ఎవరు కొనరు
కొనరు మేబీ.
మరి ఇంత కాస్ట్ హై హై బ్రాండ్లు అన్నీ ఇస్తుంటే అంత మీకు తెలివి ఉందో తెలియదో నాకు తెలియదు, కానీ నా కస్టమర్ తెలియగలే.
నిజంగా అండి, టూ ఫిఫ్టీ బయట డ్యామేజ్ చీర ఇవ్వట్లేదు ఆ ప్రైస్కి. అవును అవునవును, తెలియగలరు.
ఎందుకంటే శ్రీకృష్ణ ఫాలో అవుతున్నారు కాబట్టి తెలివిని పెంచుకుంటారు మీరు.
అవును, కొద్దో గొప్ప సార్ కూడా నేర్పిస్తూ ఉంటారు మనకి తెలివి.
ఎందుకంటే ఇలాంటి ఆఫర్ ఎప్పుడు వదులుకోవద్దు.
అవును.
మినిమం ఆల్రెడీ మూడు ఛానల్ వెళ్ళిపోయినాయి, మీకోసం ఉంచా.
ఓకే, మనం లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చామండి. నిజంగా స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే మాత్రం ఇలా అవైలబిలిటీలో ఉండింది.
అదిగోండి ఒక వీడియో వెళ్ళిపోయినాయి అన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్యాకింగ్ జరుగుతుంది.
ఏ వీడియో లింక్ చేయట్లా.
ప్యాక్ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ప్యాకింగ్ జరుగుతుందండి. ఓకే,
సైకిల్
సైకిల్ సైకిల్
యాక్చువల్గా బ్లౌజ్ కొనాలంటే మూడు వందల యాభై రూపాయలు ఉందండి.
అవును, బయట మనం ఒకటి తీసుకోవాలండి.
నేను శారీ పది చీరలు కొన్న వాళ్ళకి రెండు వేల ఐదు వందలు.
ఓకే,
విడిగా కావాలంటే మాత్రం మెన్షన్ చేయలే, కానీ ఇంతవరకు నాకు ఎవరు అడగల. ఇంతవరకు ఇరవై ముప్పై చీరలు అడుగుతున్నారు, ఇంతవరకు తొమ్మిది చీరలు అడగల.
ఓకే, సింగిల్గా అడగలేదు. ఓకే ఓకే
అందుకని తొమ్మిది చీరల విషయం వదిలేసా. ఎవరైనా కొనుక్కోండి, పది నుంచి యాభై కొనుక్కోండి, మీరు లాభం తినకపోతే నన్ను అడగండి.
ఓకే ఓకే, రీసేల్ పర్పస్ అండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు.
ఎవరైనా సరే. చాలామంది అంటున్నారు ఏమని, మా సేల్స్ కానీ ఈ సంవత్సరంలో ఒక్కరోజు వాళ్ళకి ఇద్దాం, అలా మీరు కొనుక్కోండి, వాళ్ళు కొనుక్కుంటారు, అందరూ బాగుంటే నేను హ్యాపీగా ఉంటా.
ఆహాహా, ఓకే, నైస్. అవునవును, ఎక్సలెంట్ అండి. ఈరోజు మీకోసమే అనమాట. ఇది పెట్టేద్దాం టైటిల్, బాగుంది, చాలా బాగుందండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో రీసేల్ పర్పస్ ఎవరన్నా తీసుకోవాలనుకున్నవారు ఆల్ మిక్సింగ్ శారీస్ వచ్చాయండి మనకు. వీటిల్లో లక్ష్మీపతి శారీస్ వచ్చాయి, డిజైనర్ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. టెన్ శారీస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఓన్లీ మనకు ఈచ్ వన్ శారీ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు అసలు. ఈ చీర చూడండి, సార్ చెప్పారు కదా ఇందాక రెండు వేల ఐదు వందలు లేకపోతే రెండు వేలు థౌజండ్ ఎబో ఉన్న శారీస్ అన్నారు కదా, ఆ కేటగిరీలో వచ్చే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఎక్సలెంట్గా ఉండింది కలెక్షన్ అయితే మాత్రం.
ఎందుకంటే పదకొండు నెలలు మీ దగ్గర లాభం తింటున్నా, పన్నెండు నెలలు అంటే పన్నెండు నెలలు అంటే మనకి వచ్చేది నాకు ఏ నెల అంటే ఆ నెల లెక్క వస్తుంది.
సార్ అవునవును
సెప్టెంబర్ కాబట్టి ట్వంటీ ఫోర్ పుట్టినరోజు కాబట్టి ఆ ఒక్కరోజు మీకు ఇస్తున్నా, అందరూ హ్యాపీగా ఉండాలని.
అవునవును, ఓకే, సూపర్, హ్యాపీ నిజంగా.
ఎందుకంటే ఎంతో తింటున్నాం, ఆ ఒక్కరోజు తెలుసా ఇది.
ఆహా, దీనిలో సార్ మామూలుగా అసలు ఎంత ప్రైస్?
యాక్చువల్లీ ఎంత లాస్ తెలుసా మీకు? నాలుగు వీడియోలు అంటే ఇప్పుడు మనకి నాలుగు ఛానళ్ళు, నాలుగు ఛానల్ అంత ఎంత లాస్ తెలుసా నాకు?
అవును, మొత్తం మీద శారీస్ అన్నిటికీ కూడా. అవునా, అంత లాస్ట్ సార్ మీకు మంచి ఆఫర్ ఇచ్చేస్తున్నారండి.
ఎంత ఇది
లాక్స్ వెళ్ళే కదా, ఓకే, ఫైవ్ ల్యాక్స్ లాస్ వస్తుంది.
అయినా పర్లా.
ఓకే, అండ్ మరొక డిజైన్ అండి.
ఉన్నది ఓపెన్ చెప్తానండి, అబద్ధం చెప్పి చేయించాడు నేను.
అసలు అది
అది శారీ చూసుకుంటే మీ మీకు అర్థమైద్ది.
అవును, మీ
నేను మాటలు డమ్మీ మాటల ఒరిజినల్ మాటల మీరే చెప్పేస్తారు.
చూడండి, ఇది లక్ష్మీపతి జార్జెట్ వస్తుందండి. మీకు ఇలా లేస్ వర్క్ కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా కూడా లేదు, చాలా బాగుంది. బయట మీకు డ్యామేజ్ ఉన్నటువంటి శారీలే ఇవ్వట్లేదండి ఆ ప్రైస్కి. బట్ వీరి దగ్గర నుంచి అయితే మాత్రం ఫ్రెష్ శారీస్ అనేది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమేనండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో సార్ ఇప్పుడు పది చీరలు తీసుకోవాలి అని అంటే ఇట్లా స్క్రీన్ షాటే పెట్టమంటారా, వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోమంటారా?
నైంటీ నైన్ పర్సెంట్ స్క్రీన్ shot చేస్తే హ్యాపీగా ఉంటుంది.
అవును,
ఇక యాభై చీరలు అరవై చీరలు కావాలంటే అక్కడ దాకా రావు, ఆల్రెడీ ఫాలోయింగ్స్ ఎక్కువ ఉన్నారు.
వీడియో కాల్ అంటారా? అవునవును, వెళ్ళిపోతూనే ఉన్నాయి. నేను మీకు మళ్ళా చూపిస్తాను బ్యాక్ సైడ్ చూడండి, రెడీ అవుతున్నాయి షిప్పింగ్ అయితే మాత్రం. మనం కొంచెం లేట్గా వచ్చాం కదా, అందుకని మన వీడియో లేట్ అయిపోయింది అనమాట.
లంగా స్టైల్ కూడా వస్తాయమ్మా.
లంగా ఓని స్టైల్ వస్తాయి.
అలానే అన్నీ ఓపెన్ చేయండి. నేను
ఓకే, శారీస్ డ్యామేజ్ అయితే లేదండి, బట్ వంద శారీస్లో ఎక్కడైనా వచ్చిద్దేమో మనం చెప్పలేం కదా అది కూడా.
మన జేబులో ఎంత చిల్లర మనకే తెలియదు.
అవునవును కరెక్టే, తెలీదు.
ఇంటికి జోబు మొత్తం ఓపెన్ చేసి పెడితే చిల్లర అంతా చెప్పగలుగుతాం.
అవును, ఇది ఇంత ఇది ఇంత అని మనం కౌంట్ చేసుకుంటేనే తెలుస్తుంది.
అది అదే బస్తా చిల్లర చెక్క బస్తా చిల్లర లెక్కేయాలంటే
కష్టం కదా, అందులో ఏది బాగుంది ఏది చినిగింది అంటే చెప్పలేం మనం. సో అందువల్లనే అనమాట.
మరి అది
బట్ మీకైతే నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే రాదు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుంది, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఓన్లీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
శ్రీకృష్ణ నమ్ముకుంటే మోసపోయాలి నాకు తెలిసిన ఎవరు లేరు.
మరొక డిజైన్ ఎవరు లేరు నిజంగా.
అకాల తెలుగు పొరపాటు చేసినా వాళ్ళు నాకు ఫోన్ చేస్తే వాళ్ళకి ఏమంటే శుభలేసిస్తున్నాను.
ఓకే ఓకే,
నా వల్ల ఎవరు మోసపోవాల్సిన అవసరం లేదు. మోసపోయి బతికినోడు నేను, ఆ మోసాన్ని గ్రహించిన నేను, నా కస్టమర్ మోసపోకూడదని ఆలోచన పెట్టేది నేను.
అవును అవునవును, ముందే చెప్తారు ఇలా ఉంటదండి జాగ్రత్త పడండి అని. సో రీసెలర్స్కి అయితే మాత్రం బ్రహ్మాండమైన ఆఫర్ అండి. దసరా ముందుగా స్టార్ట్ అయిపోయింది అనమాట ఇది లంగావోని స్టైల్.
లంగావని స్టైల్ మాకు డైలీ రాశానమ్మా.
అవును నిజమే, రోజు పండుగే అండి, ఈ పండుగ ఆ పండుగ అని చెప్పేది కూడా లేదు. సో సూపర్గా ఉన్నటువంటి సేల్ అనేది వీరి దగ్గర నుంచి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు.
మీ ఆదరణ బాగుంది కాబట్టి ఐటమ్ ఇంత వస్తుంది నాకు.
అవునవును నిజమే అండి.
ఒక్కొక్కళ్ళు చివరిలో వీడియో చూపిస్తా, బ్యాక్ ఫ్రంట్ మా షాప్ కాదు, కాంప్లెక్స్ ఖాళీ ఫుల్ అని అనుకోను.
సార్ లైన్ ఓకే ఓకే అవునవును
అందరూ బాగున్నా కోరుకుంటాం, అందరు వ్యాపారస్తులు.
అవునవును. బట్ ఏంటంటే తక్కువ,
ఎక్కువ లాభం సంపాదించాలనుకుంటే అతి ఆశ,
అవునవును తక్కువ లాభంతో ఏంటంటే అండి, అవునవును కరెక్టే, అవును.
ఆశ ఉండదు, ఆలోచన వస్తుంది, ఇంకా పెరగాలి స్టిప్ అని.
ఎప్పుడు కూడా అండి శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే అదే. రీసేల్ పర్పస్ కూడా హ్యాపీగా మీరు తీసుకున్న వాళ్ళు ఏంటంటే చాలా తక్కువ మార్జిన్తో మీరు అమ్ముకున్నారంటే, ప్రాఫిట్ తక్కువతో మీరు సేల్ చేశారంటే కస్టమర్లు పెరుగుతారండి. కస్టమర్లు పెరిగే కొద్దీ ఏమవుతుంది, బిజినెస్ డెవలప్ అవుతుంది.
మేనగోళ్ళకి ఆఫర్ ఇస్తే ఆఫర్ ఇస్తే పది రోజుల నుంచి మనం పెండింగ్ పెడతాం, పది వీడియో నుంచి రెడీ చేద్దాం ఈసారి.
అవునవును రెడీ చేస్తారు. ఓకే నైస్ అండి. అండ్ మరొక కలర్ అండి, డార్క్ కలర్ కాంబినేషన్, రెడ్కి ఎల్లో కలర్ వస్తుంది. ఇది కలంకారీ ప్యాటర్న్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, నైస్. అండ్ మరొక సూపర్ కలర్.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో.
ఇది కాదు బంగారమే,
ఓకే, లక్ష్మీపతిలో చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే మాత్రం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక beautiful colour. And next beautiful sari. Okay, అసలు ఎంత బాగున్నాయండి ఈ చీరలు అయితే మాత్రం. నిజంగా బంగారం పట్టుకున్నట్లే అండి.
అన్ని బ్రాండెడే అండి.
ఈ వీడియో కనుక మీరు చూసి పర్చేస్ చేసినట్లయితే బంగారాన్ని తీసుకున్నట్లే అనమాట. అంత తక్కువ కాస్ట్లో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో that price మీకు నేను చెప్తున్నాను కదా.
No exchange, no return.
Okay sir, ఇప్పుడు ఇవి నేనే ఒక ట్వంటీ శారీస్ తీసుకున్నా అనుకోండి, ఎంతకు సేల్ చేసుకోవచ్చు అంటారు?
అతి లాభం వద్దు, తక్కువ లాభం చేసుకోండి, కస్టమర్ని పెంచుకోండి.
ఓకే, మీ మీ సలహా. ఓకే,
ఒక పందారు చుక్కేస్తే ఎంత వస్తుంది? వచ్చాము ఒకటో వస్తుంది, తిని వెళ్ళిద్ది,
అవును, గుప్పుడు బోస్ పిలుచుకొస్తుంది.
ఒకరినే పిలిచిద్ది, తోకలు వస్తారు వరుసగా.
అవును అవును.
అది కావాలి మీకు. తక్కువ లాభం చేసుకోండి.
ఓకే, సో అర్థమైంది కదండి, మీరు ఎంత తక్కువ లాభంతో బిజినెస్ మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటారో అంత కస్టమర్లు పెరుగుతారు. పది రూపాయలే కదా అనుకుంటే కాదండి, వెయ్యి మంది కొంటే వెయ్యి పదులు అనమాట. ఇద్దరు కొంటే వంద లాభంతో అది ఎక్కువ కాదు కదా, కట్ అయిపోతుంది.
కట్ అయిపోయింది బేరం.
అవును, బయట ఇంతే కదా, అక్కడ ఇంతే కదా అనుకుంటారు. అదే మనం తక్కువ కాస్ట్కి ఇచ్చామనుకోండి, బయట కన్నా కూడా తక్కువ కాస్ట్లో ఇస్తున్నారు అన్న ఒక్క మాట వస్తే చాలండి, ఇక మీ బిజినెస్ని ఆపే వాళ్ళే లేరనమాట. ఇలా ఓకే, షోరూమ్ పదకొండు వందలు షోరూము ప్రైజెస్తో ఉన్నటువంటి శారీస్ కూడా చూడండి.
పదకొండు వందలు.
ఇది మనకు మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, నైస్. అండ్ మరొకటి ఆరెంజ్ కలర్ విత్ ఈ విధంగా బోర్డర్. అండ్ నెట్టెడ్లో చాలా బాగా వచ్చినటువంటి శారీస్ అయితే ఉన్నాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వర్క్ శారీ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా, స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకునేందుకు స్క్రీన్ షాట్ మీద కనిపిస్తున్నటువంటి త్రీ నెంబర్స్ కనబడుతూ ఉంటాయి. మీరు ఏ నెంబర్తో అయితే కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్తో మీరు ఓకే ఎయిట్ వరకు, ఓకే ఈవినింగ్ ఎయిట్ వరకు మాత్రమే ఉంటుంది.
వ్యాపారం ఎనిమిది లోపే మాది. ఎనిమిది దాటితే మీరు యాభై వేలు కొన్నా నేను నా దగ్గర లేదు, అవకాశం లేదు నా దగ్గర. ఎందుకంటే ప్లస్ లోకల్ వచ్చే వాళ్ళు క్యాషే కావాలి సార్.
అవును,
ఫోన్పే అంటే మాత్రం ఇప్పుడు ఎంత చెప్పాము, రెండు వందల యాభై చెప్పాము. పచ్చడి ఎంత అయింది? రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలకి రెండు వందల యాభై యాడ్ అవుతుంది ఫోన్పే అయితే.
ఫోన్పే అయితేనా ఎక్కువైపోయాయి ఫోన్పే, అసలు క్యాషే ఇవ్వండి. అండ్ ఆహాహా చూస్తున్నారు కదా క్వాలిటీ అనేది.
కొన్ని సర్వర్ పనిచేయట్లా మెయిన్.
రీసేల్ వాళ్ళకైతే అసలు నిజంగా సూపర్ ఐటమ్ అండి. ఇదిగోండి, ఇది లక్ష్మీపతి వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి, నైస్. ఓకే, మరొక beautiful sari, green colour, tassels ఇలా వచ్చింది. ఓకే, లైట్ కలర్ కాంబినేషన్, గ్రీన్కి మిర్రర్ వర్క్, క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది బ్రాసో వస్తుంది, చూడొచ్చు, సూపర్ అండి అసలు ప్రతి శారీ హైలైట్ అనమాట. ఓకే, మరొక బ్యూటిఫుల్ శారీ, బార్డర్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
ఓకే, నైస్ అండి.
ఇది అయిపోతుంది వీడియో, ఈ ఒక వీడియో అయిపోయి వచ్చేసింది.
సో ఇది అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సూపర్ అండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బ్లూ.
మూడు రెండు వేల ఏడు వందలు
నిజంగా అండి, చూస్తున్నారు కదా లేస్ ఎంత బాగుందో.
లెంత్ అయిపోయింది చెప్పమ్మా.
పర్టికులర్గా అండి మీరు పెట్టుబడికి తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా ఈ కలెక్షన్లో తీసేసుకోవచ్చు అండి. ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా మీరు పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు. పడిపోయాయి. అండ్ మరొక శారీ నైస్, ఇది వైలెట్ షేడ్ వస్తుంది. మీకు పెద్ద టాస్క్ ఇచ్చినట్లే సార్ అయితే మాత్రం, వెతుక్కోండి అసలు నిజంగా అని ఎంత కలెక్షన్.
ఓపెన్ చెప్తాను కదా, మనస్ఫూర్తి చెప్తాను, ఫైవ్ ల్యాక్స్ లాస్ నాకు,
ఫైవ్ ల్యాక్స్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఇచ్చేసారు. ఇది చూస్తున్నారు కదా.
మళ్ళా సంపాదించుకుంటా.
అవును, ఆ కాన్ఫిడెన్స్ ఉంటే చాలండి. ఎందుకంటే వ్యాపారంలో సార్ మీకు ఇస్తున్నటువంటి వాల్యుబుల్ టిప్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరు చెప్పరండి, బిజినెస్ సీక్రెట్స్ అంటారు, ఇవన్నీ కూడా ఎవరు చెప్పరు.
చెప్తే చిన్నవాళ్ళు డెవలప్ అవుతారమ్మా. అది లాభ పెట్టుకుంటే మన ఒకళ్ళు డెవలప్ అవుతాం.
అవును,
అన్నం మన ఒకళ్ళు తినాలా, నలుగురు అన్నం పెడితేనే అన్నపూర్ణ వస్తుంది.
అవునవును, మనకి ఇంకా మంచిగా వస్తుంది. బట్ అందుకే అనమాట సార్ కూడా ఏంటంటే ఎవరికైనా కూడా మంచి మంచి సజెషన్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు.
మనం పెట్టకపోయినా పక్కన చూపుకుంటారు
పెట్టే ఇల్లు చూపించాలి అన్నట్లు. అవును, గ్రే కలర్.
పెద్దల వరకు నాన్నలా సామెతలు.
Nice nice. Only sari పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయి ఈ కలెక్షన్ వచ్చేసరికి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ అండి. ఇది అయితే అండి నేను లాస్ట్ టైం తీసుకున్నాను, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి.
ఎన్ని చెప్పాకమ్మా అన్నీ
ఎయిటీన్ హండ్రెడ్ చెప్పారు, నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు వందల యాభైకే వచ్చేస్తుందండి ఈ చీర అనేది. ఎంత బాగుందో అసలు, సారీ ఇచ్చేస్తున్నారు నిజంగా.
ఇయ్యాలనిపించింది నాకు. వన్ థౌజండ్ ఇదిగోండి.
అదేదో సినిమాలో చెప్తారు చూడండి సార్, తిరిగి ఇచ్చేయాలి లావైపోతాము అన్నట్టుగా వన్ ఇయర్ నుంచి మీరు మంచిగా ఆదరిస్తున్నారు అని చెప్పేసి మీకు చక్కగా మంచి రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చు అండి ఇదైతే మాత్రం. ఎక్సలెంట్ అండి.
ఈ ప్లేన్ వచ్చిందమ్మా.
So plain, okay, nice. And next sari అండి, బ్లూ కలర్ కాంబినేషన్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. వైలెట్కి ఇలా మనకు లీఫీ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
ఇక్కడ ఏమంటారమ్మా?
అండ్ మరొక beautiful sari. Okay, and next open చేస్తున్నారా సార్? ఇది లంగా ఓనీ టైప్ లాగా ఉంది. ఓకే, నైస్ అండి. డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానివ్వండి, పెట్టుబడులకి కానివ్వండి, రీసేల్ పర్పస్, ఇంకా పర్టికులర్గా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలండి షాప్ వాళ్ళు కూడా.
షాప్ రేపు కూడా ఉంది.
రేపు కూడా ఉందా సార్? సండే కూడా ఓపెన్ అండి.
ఇది చూస్తున్నారు కదా, లేటెస్ట్ మోడల్ అనమాట.
మూడు కూడా ఫ్రీగా కూర్చుంటా వీడియో అయిపోగానే.
ఓకే,
ఆదివారం, సోమవారం, మంగళవారం వరకు వీడియోలు లేవు.
లేవు, ఫుల్ ఇక బిజీ సేల్ మీద ఉన్నారండి సార్.
ఇవన్నీ ప్యాకింగ్ చేసుకోవాలి కమ్మా అన్నీ.
ప్యాక్ చేయాలి. ఇంపోర్టెడ్ క్వాలిటీతో శారీ అండి. అండ్ అలాగే మండే కదా సార్ మీ బర్త్డే, సో మండే కూడా మీరు చక్కగా షాప్కి రావచ్చండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. సార్ బర్త్డే కదా, ఆహా బర్త్డే కదండి, రండి ఒకసారి మీరు కూడా.
ఆ రోజు కూడా ప్రశాంతంగా ఉన్నాయిరా.
సో లాస్ట్ టైం అయితే చాలా మంది కూడా విష్ చేశారు, నేను మరలా చెప్తున్నాను, చాలా thanks అండి సార్ తరపున నేను చెప్తున్నాను. అండ్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి గోల్డ్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండ్ మాత్రం ఎక్సలెంట్ కలర్ అండి. Okay, nice blue colour with gold colour, green colour అండి. నైస్. మంచి బ్లౌజ్ చూసారు కదా, డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజే ఉంటుంది బయట త్రీ హండ్రెడ్ రూపీస్ మీకు పర్ మీటర్ తీసుకోవాలి అనుకుంటే. వర్క్స్ అయితే మాత్రం హెవీ వర్క్స్ వచ్చాయండి, ఎక్సలెంట్గా ఉన్నటువంటి వర్క్స్ అయితే వచ్చాయి.
ఆగు అంటారు.
సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు ఈ శారీస్తో ఒక రెండు వేలు పది చీరలు తీసుకోండి, మీకే అర్థమవుతుంది బిజినెస్ అనేది.
తమ్మే లేదు పెట్టను నేను. నేను ఏది పెడితే అయ్యి అడుగుతున్నారు.
నిజమా?
ఇలా ఫోటో తీసుకుని చాలు.
ఓకే, తమ్నేల్ ఏది చూపిస్తే అదే అడుగుతున్నారంటండి, అందుకని మనం ఇదే పెడుతున్నాం అనమాట. అండ్ మరొక శారీ అండి. Okay, next beautiful sari, border ఈ విధంగా వస్తుంది, మంచి డిజైనర్ వర్క్ అండి. Light colour dark colour combination with heavy work.
Heavy కావాలని వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
Okay, super.
పది చీరలు కావాలని వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి.
నిజమే అండి, ఇలా చూపిస్తున్నాను కదా మీకు చక్కగా లంగావని స్టైల్ ఇది.
లంగావని స్టైలు,
పర్టికులర్ లంగావని వచ్చినప్పుడు చెప్తున్నారు సార్ మీకు,
అద్దం రేకు ముక్క కాదు.
రియల్ మిర్రర్ అండి. ఓకే, వీటిల్లో అయితే చాలా వరకు లక్ష్మీపతి శారీస్ వచ్చాయండి. నిజంగా మీరు చూస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ ద్వారా చూస్ చేసుకొని తీసుకోండి. భలే భలే కలెక్షన్ అయితే ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్.
అమ్మయ్యా నేను కూడా లెగుస్తున్నా.
ఆ సార్ కూడా లేస్తున్నారు ఇంకా చూపించేదానికి. ఓకే, వెల్వెట్తో డిజైన్ వచ్చింది, Parrot green and pink colour, violet colour, three D art అంటున్నారు కదా ఆ శారీ అండి, చాలా బాగుంది. మరొక బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో సింగిల్ అనేది లేదు, అంటే సింగిల్ తీసుకోవాలన్నది కూడా మీకు అవసరం లేదండి, ఎందుకంటే చక్కగా హ్యాపీగా ఈ రేటుకి అయితే అసలు పాసిబుల్ కాదు కాబట్టి.
ఆల్రెడీ మా అమ్మాయి అడిగింది, యా నాకు వంచరేంది దేనికమ్మా అన్న.
సార్
ఇంట్లో వంచలు అమ్ముకుంటా నేను, నాకు కూడా గ్రూప్ ఉన్న నా గ్రూప్ ఉంది కదా, నేను ఇంట్లో కొనుక్కొని ఏది సేల్ చేసుకొని ఇంట్లో ఇన్వర్టర్ పెట్టుకుంటా అంది.
సింగిల్స్ పెట్టుకుంటారు. ఓకే,
మనకు వద్దమ్మా, సంవత్సరం ఒకసారి వాళ్ళకి ఇద్దామమ్మా అంతే.
ఓకే.
అండ్ మరొక సూపర్ శారీ కూడా చూపిస్తున్నాను. వర్క్ అయితే మాత్రం మీకు హెవీ వర్క్స్ దగ్గర నుంచి సింపుల్స్ వర్క్ వరకు, అండ్ అలాగే డైలీ వేర్ పర్పస్ దగ్గర నుంచి ఆఫీస్ వేర్, ఫంక్షన్ వేర్ వరకు అయితే మాత్రం కలెక్షన్ చాలా బాగుంటుందండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో సార్ ఇదే వీడియో మనం మళ్ళీ కంటిన్యూవా లేకపోతే ఇంతటితో ఈ స్టాక్?
ఇందులో క్లోజ్ చేద్దాం. ఇదిగోండి, ఎవరైనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా వీడియో కాల్ చేసుకోండి.
ఓకే, సో బల్క్గా, ఓకే ఓకే సో బల్క్గా కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
నెక్స్ట్ చెప్పాక మేనకోళ్ళకి మనం ఇవ్వాలని అది ఉంది, అది ఇద్దాం.
ఓకే ఓకే స్పెషల్ అండి.
ఓకేనా?
ఓకే, అది కూడా చూసేద్దాము. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియో చూద్దాం.